Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటానండి. సో దీంతో పాటు ఒక మంచి విషయం కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అది కూడా ఈ వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తాను, అసలు మిస్ అవ్వకుండా వినండి. సో ఇక్కడైతే మార్నింగ్ మార్నింగే నేను బ్రేక్ఫాస్ట్ కోసం చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈరోజు మా హస్బెండ్కి లంచ్ బాక్స్ లేదు, ఇంకా బ్రేక్ఫాస్ట్ ఒకటే ప్రిపేర్ చేస్తున్నాను. మీన్ వైల్ ఇంకా హాట్ వాటర్ కూడా పెట్టాను. అండ్ ఇంకా నైట్ అయితే ఇడ్లీ బ్యాటర్ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అది మంచిగా ఫర్మెంట్ అయి ఉంది. సో ఇంకా దీంతోనే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తాను ఇప్పుడు నేను. ఎప్పుడు ఇడ్లీ బ్యాటర్ చేసుకున్నా ఇడ్లీ కానీ లేదంటే ఊతప్పం కానీ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా రెగ్యులర్గా అదే అవుతుంది కదా. ఈరోజు ఇంకా అయితే ఇంకొంచెం టైం ఉంది కదా అని చెప్పేసి పునుగులు ఆర్ బజ్జీలు ఏమంటారో నాకు సరిగా ఐడియా లేదు, కానీ ఇడ్లీ పిండితో వేస్తారు కదండి ఉల్లిపాయలు అవి వేసి, సో అలా చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అందుకే కొంచెం బ్యాటర్ తీసుకుని మిగిలిందంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఇంకా దీనిలో మాత్రమే యాడ్ చేసుకుని ఇంకా బజ్జీలు అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఈ తీసుకున్న పిండిలో ఒక స్పూన్ అయితే గోధుమ పిండి, ఒక రెండు స్పూన్లు అయితే బియ్యం పిండి, కొంచెం ఉప్పు, అలాగే ఒక చిన్న సైజు ఆనియన్ కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. అవంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఇంకా మంచిగా ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత దానిలోకి బజ్జీలా వేసేసుకుంటున్నాను అనమాట. సోడా కానీ అట్లాంటివి నేనైతే ఏమీ యాడ్ చేయనండి. డీప్ ఫ్రై ఐటమ్సే మనకు అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను చాలా రేర్గా చేస్తాను. చాలా రోజులు అయిపోయింది అసలు ఇట్లాంటి బజ్జీలు అంటే అసలు చాలా రేర్గా వేస్తాను అనమాట. ఇంక సర్లే ఈరోజు ఎలాగో టైం ఉంది వేద్దాంలే అన్నట్టుగా ఇంకా వేసాను అనమాట. సో ఇవి చేతనికి కూడా ఇస్తాను కదా నేను, అందుకే సోడా లాంటివి ఏమీ యాడ్ చేయను అనమాట. వీలైనంత హెల్తీగా చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా డీప్ ఫ్రై చేయక తప్పదు కాబట్టి చేస్తున్నాను అనమాట. దీనికి ఏమైనా ఆల్టర్నేటివ్ ఉన్నా కూడా మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి, ఇంకా దాన్ని కూడా నేను యూజ్ చేయడానికి ట్రై చేస్తాను. గుంత పొంగనాలు వేసుకోవచ్చు కానీ బట్ ఈ టేస్ట్ అంత రాదనిపిస్తుంది. చూస్తాను, ఇక నుంచి అవి కూడా చేద్దాం అనుకుంటున్నాను. చేస్తే మీతో షేర్ చేస్తానండి. సో దానికి ఇంకా పల్లీ చట్నీ అనమాట. అండ్ కారపొడి విత్ పల్లీ చట్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది కదా ఈ బజ్జీల్లో. ఇంకా అందుకే అలా చేద్దామని బ్రేక్ఫాస్ట్ అలా అయితే ప్రిపేర్ చేశాను. సో అది అండ్ నేను ఒకటైతే ఒక మంచి విషయం మీ అందరితో షేర్ చేసుకుంటానని చెప్పాను కదా. సో అది మనందరికీ యూజ్ అవుద్ది అనమాట. అదైతే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. నేను జనరల్గా రెగ్యులర్గా రోజు ఏదో ఒక యూజ్ అయ్యే వీడియో, డివోషనల్ థింగ్ కానీ మనకి సెల్ఫ్ గ్రోత్కి యూజ్ అయ్యేది కానీ ఏదో ఒకటి చూస్తూ ఉంటాను అనమాట. దానిలో భాగంగానే రీసెంట్గా ఒక స్టోరీ అయితే విన్నాను నేను. అది నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది అండ్ అది మనందరికీ కూడా యూజ్ అవుద్ది అనిపించింది. సో అది ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఇక్కడైతే చేతన్ నైట్ అంతా ఫుల్గా అన్నీ తీసి పెట్టేస్తాడనమాట టాయ్స్. చూసారా ఎలా తయారైందో ఇల్లంతా. నేను రోజులో ఒక్కసారి మాత్రమే క్లీన్ చేయాలని ఈ మధ్య పెట్టుకున్నానులేండి, లేదంటే నాకు త్రూ అవుట్ the day పని అన్నట్టు ఉంటుంది. ఇంకా అందుకనే మార్నింగే క్లీన్ చేస్తాను. ఇక్కడ మా హస్బెండ్కి ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయింది, ఇంకా స్కూల్కి స్టార్ట్ అయిపోయారనమాట. ఇంకా తర్వాత నేను క్లీనప్ అంతా చేసుకుంటాను. చేతనైతే ఇంకా పడుకునే ఉన్నాడు, వాడైతే లేవలేదు.
సో ఆ స్టోరీ ఏంటంటే, ఒక రాజుగారు ఉంటారండి. ఆయనకి పొద్దు పొద్దున్నే వేలు కట్ అవుతుంది అనమాట. వేలు కట్ అయిందని చెప్పేసి ఆయన చాలా బాధతో కోపంతో కిందకొచ్చి మంత్రిని పిలిచి, అబ్బా మంత్రి, ఈరోజు పొద్దు పొద్దున్నే నా వేలు కట్ అయిందయ్యా అని చెప్తాడు. అంటే వెంటనే మంత్రి అంటాడు, ఆ పర్లేదులేండి రాజుగారు, ఏం జరిగినా మన మంచికే అంటాడు. ఇంకా రాజుగారు ఈ నొప్పి తర్వాత ఈ కోపం ఇవన్నీ ఇంకా వేరే లెవెల్లోకి వెళ్ళి ఇంకా మంత్రిని తిట్టేసి, ఇలా కాదు నేను తీసుకెళ్ళి కారాగారంలో పడేయమని చెప్తాను, నా వేలు కట్ అయితే మంచిదే అంటావా అని చెప్పేసి కోపంతో ఊగిపోయి భటులను పిలిచి మంత్రిని తీసుకెళ్ళి జైల్లో పెట్టమని చెప్తాడు. చెప్తే ఇంకా మంత్రిని తీసుకెళ్ళి ఆ భటులు జైల్లో పెట్టేస్తారనమాట.
హలో అండి, సో ఇప్పుడు టైం వచ్చేసి నైన్ ఓ క్లాక్ అయింది. చేతనైతే ఇప్పుడే లేచాడు. నేను మీతో మాట్లాడదామని ట్రైపాడ్ సెట్ చేసుకుంటున్నా, ఈలోగా లేచేసాడు అనమాట. ఇంక వీడికి కొంచెం వాటర్ ఇచ్చి అప్పుడు ఇంక తీసుకొచ్చాను. ఇంక నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. మార్నింగ్ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ పిండితో బజ్జీలు అనాలో పునుగులు అనాలో ఉల్లిపాయలు వేసి చేస్తే బాగుంటాయి కదా, సో అలా అయితే వేసాను ఈరోజు. అంటే లంచ్ బాక్స్ ప్రిపరేషన్ లేదనమాట, ఇంకా లంచ్ తర్వాత ప్రిపేర్ చేస్తాను కదా అని బ్రేక్ఫాస్ట్ కొంచెం డిఫరెంట్గా చేద్దాం అన్నట్టుగా టైం ఉందని చేశాను. సో నేను బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయదు కానీ మా హస్బెండ్ అయితే చేసి వెళ్ళిపోయారనమాట. ఈరోజు ఆయనకి హాఫ్ డేనే స్కూల్. ఈరోజు మిలాదున్నబి సంథింగ్ ఏదో ఫెస్టివల్ ఉంది కదా ముస్లిమ్స్ది, సో దానివల్ల ఆయనకి హాఫ్ డే ఇచ్చారనమాట. సో ఇంకా మధ్యాహ్నం వచ్చేస్తారు కాబట్టి లంచ్ ప్రిపరేషన్ అప్పటికి చేస్తారని ఇంకా బ్రేక్ఫాస్ట్ కొంచెం స్పెషల్గా ప్లాన్ చేసి చేసుకున్నాము. సో ఇంకా చేతనికి అయితే యాజ్ యూజువల్ ఓట్సే, కొంచెం ఆ బజ్జీ ఇస్తాను, తిన్నంత వరకు తింటాడు. ఇంకా తర్వాత ఓట్స్ పెట్టాలన్నమాట. సో అవి కూడా ప్రిపేర్ చేసేసాను. ఇల్లు చూసారా, ఇంతకుముందే <laughs> చూపించాను కదా, అలా అంతలా ఆడతాడనమాట చేతను. అలా ఆడిన తర్వాత ఇంక నేను వదిలేస్తాను, లేదంటే నేను నైట్ సర్దడం స్టార్ట్ చేశానంటే మళ్ళీ వచ్చి మళ్ళీ తీస్తాడు. ఇంకా మార్నింగే వీడు పడుకుని లేచే గ్యాప్లో నేను తీసేసి అవన్నీ సర్దేసి ఇంకా ఇల్లు తుడిచేసి నీట్గా అన్నీ సెట్ చేసి పెడతాను అనమాట. ఇంకా లేచిన తర్వాత యాజ్ యూజువల్ సాయంత్రం వరకు తీస్తూనే ఉంటాడు అనుకోండి, అఫ్కోర్స్ అది జరుగుతూనే ఉంటుంది. సో అదే అండి, నేనైతే అందుకే ఇంకా వాళ్ళు లేచే ముందే ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా చేయలేదులేండి, చెయ్యాలి ఇప్పుడు. మ్యాక్సిమం ఈ మధ్య నైన్ థర్టీ వరకు చేయకుండా ఉండడానికి చూస్తున్నాను అనమాట. సో ఎక్కువసేపు గ్యాప్ ఉంచుతున్నాను, అంటే నైట్ నుంచి మార్నింగ్ వరకు కనీసం ఒక థర్టీన్ అవర్స్ అయినా ఉండేలా చూసుకుంటున్నా. సో ఇంకా అది మెల్లమెల్లగా ఇంక్రీజ్ చేద్దాం అనుకుంటున్నాను, కైండ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ లాగా ట్రై చేస్తున్నాను. ఇంకా ఫుల్ ఫుల్గా చేయలేదులేండి, ఫుల్గా అయితే అవ్వలేదు, బట్ కొంచెం కొంచెంగా టైం పెంచుకుంటూ ఎక్కువసేపు ఉండడానికి ట్రై చేస్తున్నాను అనమాట. సో ఇంక ఈ హాఫ్ అన్ అవర్లో వీడికి హాట్ వాటర్ పెట్టి కొంచెం ఆయిల్ రాసేసి స్నానం చేయించాలన్నమాట. తర్వాత వీడికి బ్రేక్ఫాస్ట్ పెట్టే టైంకి అదే అవుతుంది కదా, ఇంకా అప్పుడు నేను తిందాం అనుకుంటున్నా. సో అది అండ్ ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి. సే బాయ్ నాన్న. <laughs> సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి.
సో ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత ఇంకా చేతన్ కూడా లేచాడు కదండి. నేనైతే బెడ్ అంతా నీట్గా సెట్ చేసేసి ఇంకా ఈ రూమ్లో మొత్తం సర్దేస్తున్నాను అనమాట. ఇంకా వాడికి ఆయిల్ పెట్టేసి బాత్ చేయించి రావాలి. ఈలోగా వాడి డ్రెస్ కూడా ఐరన్ చేయాలి. చెప్పాను కదా ఇంతకుముందు కూడా వాడి రొటీన్ వీడియోలో డ్రెస్ కూడా నేను రెగ్యులర్గా ఐరన్ చేస్తాను. పిల్లల బట్టలు ఐరన్ చేసి వేస్తే వాళ్ళ హెల్త్కి కూడా చాలా బెటర్గా ఉంటుంది. సో అందుకనే. అండ్ మన స్టోరీ విషయానికి వస్తే చెప్పాను కదా, రాజుగారు వేలు కట్ అయిందని చెప్పేసి మంత్రి ఏది జరిగినా మంచికే అంటాడని చెప్పి కోపం వచ్చింది రాజుగారికి. ఇంకా భటులను పిలిచి కారాగారంలో బంధించమంటే భటులు తీసుకెళ్ళి ఆ మంత్రిని కారాగారంలో బంధించేస్తారు. అలా బంధించిన తర్వాత రాజుగారు మాత్రమే ఇంకా వేలుకి కట్టు కట్టుకుని ఆయన అయితే ఇంకా వేటకి వెళ్తారనమాట అడవికి. రెగ్యులర్గా వెళ్తూ ఉంటారు కదా రాజులు, అలానే ఆయన కూడా ఆ రోజు సింగిల్గా వెళ్తారనమాట. ఇంకా ఎవరు సైన్యం అట్లా ఏం లేకుండా. అలా రాజుగారు ఒంటరిగా వెళ్తూ ఉంటే అడవిలో ఆదివాసీలు ఉంటారు కదండి, వాళ్ళు రాజుగారిని వలవేసి పట్టుకుంటారనమాట. ఆ ఆదివాసీలు రాజుగారిని బంధించేసి ఇంకా ఎలా అయినా సరే ఈ రాజుని ఈరోజు మనం బలి చేయాలి అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇంకా రాజుకి ఏం చేయాలో అర్థం కాదు, దిక్కుతోచని స్థితిలో అలా చూస్తూ ఉండిపోతాడు. అసలు ఏంటి ఇలా జరుగుతుంది, ఈరోజు పొద్దున్నే లేవగానే వేలు కట్టయింది, ఆ మంత్రి చూస్తే అలా మాట్లాడాడు, ఇక్కడ చూస్తేనేమో వీళ్ళు నన్ను బంధించేశారు అడవికి వస్తే, ఇప్పుడేమో నా ప్రాణాలకి ముప్పులా ఉంది అని చెప్పేసి చాలా కంగారు పడిపోతూ ఉంటాడనమాట. చివరికి ఇంకా అలా కంగారు పడుతూ ఉంటే వాళ్ళు బలిచ్చే టైంలో రాజు వేలు కట్టయి ఉండడం చూస్తారనమాట. వాళ్ళు అప్పుడు ఏం మాట్లాడుకుంటారంటే, ఇంకా ఇలా వేలు కట్టయి ఉంది కాబట్టి బలికి ఇతను అనర్హుడు, మనం ఇతన్ని బలి ఇవ్వడానికి వీలుండదు అని చెప్పేసి రాజుని మళ్ళీ విడిచిపెట్టేస్తారు. తర్వాత ఇంకా అమ్మ మంచి పని జరిగిందిలే అని చెప్పేసి రాజుగారు ఊపిరి పీల్చుకుని ఇంకా మళ్ళీ దేశానికైతే తిరిగి వచ్చేస్తారనమాట. సో ఇంకా ఇక్కడైతే చేతనికి బ్రేక్ఫాస్ట్ అయితే ఫీడ్ చేసేసానండి. నేను కూడా బ్రేక్ఫాస్ట్ చూసారు కదా ప్లేటు, ఇంకా అలా తిన్నాను అనమాట, చట్నీ అండ్ కొంచెం కారపొడి వేసుకుని. సో ఇంకా తర్వాత చేతనైతే కాసేపు డ్రాయింగ్ అయితే వేసుకుంటూ ఉన్నాడు ఇక్కడ. ఇంకా నెక్స్ట్ ఇంకా మన స్టోరీ విషయానికి వస్తే, రాజుగారు రాజ్యంలోకి రాగానే వెంటనే భటులను పిలిపించి ఇంకా మంత్రిని విడిపించి తీసుకురండి అని చెప్తారు. వెంటనే ఇంకా మంత్రిని అయితే రాజకొలువుకు తీసుకొస్తారనమాట భటులు. అప్పుడు రాజు మంత్రిని పట్టుకుని, అంతా మంచిగా జరుగుతుందని చెప్పావు కదా, వేలు కట్టయితే మంచి అయిందన్నావు, అలానే వాళ్ళు నన్ను విడిచిపెట్టేశారు, లేదంటే ఈరోజు నేను బలైపోయేవాడిని, దేవుడు ఏం చేసినా మన మంచిగా చేస్తాడు, నువ్వు చెప్పింది కరెక్టే అని చెప్పేసి అగ్రీ చేస్తాడు. సో ఇదంతా బాగానే ఉంది, నేను నిన్నెందుకు ఇలాగా కారాగారంలో బంధించానంటావు, ఇదెందుకు మంచి జరిగింది అని చెప్పేసి అడుగుతాడనమాట. అప్పుడు మంత్రి ఏమని బదిలిస్తాడంటే, రాజా ఒకవేళ మీరు నన్ను బంధించకుండా ఉండుంటే గనక నేను కూడా మీతో పాటు రావాల్సి వచ్చేది అడవికి, మీ వేలు కట్టయింది కాబట్టి మిమ్మల్ని వదిలిపెట్టేవాళ్ళు, నాకు అలాంటి ప్రాబ్లం ఏమీ లేదు కాబట్టి నన్ను బలిచ్చేసేవాళ్ళు ఆదివాసీలు, కాబట్టి దేవుడు నన్ను మీరు బంధించేలా చేసి కారాగారంలో ఉంచినప్పటికీ నా ప్రాణాలను అయితే కాపాడాడు కదా. సో ఏదైనా సరే మన మంచిగా జరుగుద్దని ఇందుకే చెప్తారు పెద్దలు. మనం ఎప్పుడైనా చిన్నగా జరిగిన అపాయాన్ని చూస్తాం కానీ పెద్దగా వచ్చే ముప్పు మనకు కంటి ముందు కనిపించదు కదా. దేవుడు ఎప్పుడు మనకి ఏది చేసినా మంచి చేస్తాడు కాబట్టి మనం చిన్న ముప్పు అయినా సరే ఏది జరిగినా మన మంచికే అనుకుంటే ఏదో పెద్ద ఉపద్రవాన్ని మన నుంచి తప్పించినట్టే అవుతుంది.
ప్రతి విషయంలో కూడా ఇలాగ ఏది జరిగినా మన మంచికే అనుకుంటూ వెళ్తే జీవితం చాలా సాఫీగా ఆనందంగా సాగుతుంది. దాంతోపాటు మనం అనుకున్నవన్నీ సాధించడానికి కూడా ఆస్కారం ఉంటుంది అని చెప్పేసి చెప్తాడనమాట. సో నిజమే కదా, నాకైతే చాలా బాగా అనిపించింది ఈ స్టోరీ. ఎప్పుడూ కూడా అలా పాజిటివ్ థింకింగ్తో ఉంటే మనకి ఎప్పుడూ అంతా పాజిటివ్ వైబే ఉంటుంది. జనరల్గా కూడా చెప్తూ ఉంటారు కదా, మనం ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచిస్తామో మన చుట్టూ జరిగే విషయాలు కూడా అంతా పాజిటివ్గానే ఉంటాయి. ఎప్పుడైతే మనం నెగిటివ్గా ఆలోచించడం స్టార్ట్ చేస్తామో ఆ నెగిటివిటీ అంతా కూడా మనం చేసే ప్రతి విషయంలో కూడా మనకి నెగిటివ్ ఎఫెక్ట్నే, నెగిటివ్ ఆస్పెక్ట్నే చూపిస్తూ ఉంటుందని. సో అదైతే నిజమండి. పాజిటివ్ నెగిటివ్ థింకింగ్ వల్లే మనకి చాలా వరకు విషయాలు అనేవి డిపెండ్ అయి ఉంటాయి అన్నమాట మన లైఫ్లో జరిగేవి. సో అందుకే అందరం కూడా మనం ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచిస్తూ ఏది జరిగినా కూడా మన మంచిగా అనుకుంటూ వెళ్ళామనుకోండి, ఆ భటుల్లాగా రాజుగారిలాగా మనకు కూడా అంతే మంచి జరుగుతుంది అనిపించింది నాకు. అది విన్నప్పుడు నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా చాలా బెస్ట్ అనిపించింది. అందుకే మీతో కూడా షేర్ చేసుకున్నా. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అండ్ ఇక్కడైతే ఈరోజు నేను క్యారెట్ రసం చేశాను. క్యారెట్, పెసరపప్పు, దాంతోపాటు ఒక టొమాటో కూడా మంచిగా మగ్గించేసుకుని వాటర్లో తర్వాత చల్లారాక మిక్సీ పడతాను అనమాట. సో ఇంకా చల్లారడానికి పెట్టాను. మెయిన్ వైల్ అయితే ఆలూను బీన్స్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ కరివేపాకు పొడి చేస్తున్నానండి. చూసారు కదా, ప్రాసెస్ అయితే చాలా ఈజీ. అండ్ కరివేపాకు పొడి మన హెయిర్కి స్కిన్కి చాలా మంచిది అండ్ మన బాడీకి కూడా చాలా మంచిదన్నమాట. అందుకే అది చేసుకుని పెట్టుకుంటున్నాను నేను ఈరోజు చేశాను, ఫ్రెష్ కరివేపాకు ఉందని. సో ఇక్కడ చెప్పాను కదా, నేను క్యారెట్ రసం కోసం క్యారెట్, పెసరపప్పు, టొమాటో మగ్గించి పెట్టుకున్నానని. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసి మంచిగా ప్యూరీలాగా పోపు వేసేసి దానిలో కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకుని కొంచెం ధనియాలు, ఇంగువ కూడా యాడ్ చేస్తాను అనమాట. సో ఇక్కడ కారం అట్లాంటివి ఏమి యాడ్ చేయనులేండి, ఈ రసం స్పెషల్గా చేతన్ కోసం అని చెప్పాలి. సో ఇంకా ఆలూ ఫ్రై కూడా ఉంది కదా, ఆలూ బీన్స్ ఫ్రై ఈ రసంతో సరిపోద్ది. అండ్ మాకైతే క్యారెట్ మ్యాంగో పచ్చడి చేద్దామని రోటి పచ్చడి రెండు తరిగేసి పెట్టాను అనమాట. సో దానికోసమే ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రై చేశాను. సో నెక్స్ట్ క్యారెట్ తురుము, దాంతోపాటు మ్యాంగో తురుము కూడా రెండు కూడా యాడ్ చేసి రెండు నిమిషాలు జస్ట్ అలా మగ్గించేసి స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టాను చల్లారడం కోసం. పెద్దగా మగ్గించాల్సిన అవసరం లేదులేండి, పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది పుల్ల పుల్లగా తినడానికి. అండ్ క్యారెట్ కూడా మనం ఈజీగా కన్జ్యూమ్ చేయొచ్చు, విటమిన్ సి ఉంటుంది కాబట్టి మనకి చాలా మంచిది. ఇలా తింటే మ్యాంగో మనకి విటమిన్ అబ్జార్ప్షన్ కూడా చాలా బాగుంటుంది అనమాట, ఇమ్యూనిటీ బూస్టింగ్లా కూడా యూజ్ అవుతుంది. సో ఇక్కడ వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చల్లారిపోయింది అనమాట కరివేపాకు పొడికి కూడా. ఇంకా దాన్ని అయితే కొంచెం సాల్ట్ యాడ్ చేసి మిక్సీ పట్టేసి ప్లేట్లో వేసుకుని ఉంచాను. కొంచెం చల్లారిన తర్వాత వేడి ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా అప్పుడు తర్వాత వేరే జార్లోకి ట్రాన్స్ఫర్ చేద్దామని. ఇక్కడైతే నెక్స్ట్ మళ్ళీ క్యారెట్ పచ్చడి కోసం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని జస్ట్ కోర్స్గా మిక్సీ పట్టాను అనమాట. అది కూడా రెడీ అయిపోయింది. అండ్ ఈరోజు చేసిన వంటలు అయితే ఇవన్నమాట. క్యారెట్ను మామిడికాయ పచ్చడి, తర్వాత కరివేపాకు పొడి, ఆలు బీన్స్ ఫ్రై, క్యారెట్ రసం అనమాట. సో రైస్ అయితే అవుతూ ఉంది. ఇంకా గిన్నెలు ఉన్నాయి వాష్ చేయడానికి.
ఆకలేస్తుందా?
నాకు లేదు.
ఏ
నోతో పుట్టు.
ఏం తింటావు? ఏం తింటావు చెప్పు?
సి
సేమి రోజు తింటారా చేతన్?
సిమి రోజు తినప్పు.
తినకూడదు, తింటే ఏమవుతుంది?
డాక్టర్.
డాక్టర్ ఇంజక్షన్ చేస్తారు, కడుపులో నొప్పి వస్తుంది రోజు తింటే. ఇప్పుడు లంచ్ టైం కదా, అన్నం పెట్టినా?
మంచి మంచి.
మంచిది కాదు, అన్నం పెట్టినా?
అది.
ఏ ఎందుకలా?
వద్దు. మంచి.
ఆకలి వేయట్లేదా?
తాజ్.
ఇప్పుడే ఆకలి అన్నావా?
రాజస్థాన్.
ఏం ట్రాన్సిస్తానంటే ఏంట్రా అర్థం కాదు నాకు. ఇప్పుడు ఏదో ఒక పదం చెప్తాడండి, ట్రాన్జిస్ట్ అంటాడు. ఆ ట్రాన్జిస్ట్ అంటే ఏంటి ఇప్పటికీ నేను డీకోడ్ చేయలేకపోయేదాన్ని. మా హస్బెండ్కి కూడా అర్థం కాలేదు మ్యాటర్ ఏంటంటే అసలు ఆ ట్రాన్జిస్ట్ అంటే ఏంటో. ఏంటమ్మా మళ్ళీ అను?
తాజ్. తాజ్.
స్టిల్ అర్థం కావట్లేదు. చాలా రోజుల నుంచి అంటున్నాడు ఏంటో, అదేంటో మనకు అసలు అర్థం కాదు. ఆకలేస్తుందా?
తాజ్.
అదిగోండి, అది వదిలేసి ఆకలేస్తుందా? నాన్న వచ్చే తింటావా?
తాజ్.
చెప్పు నాన్న, నాన్న వచ్చే తింటావా? ఆకలేస్తుందా లేదా?
అది.
సరే బాయ్ చెప్పి,
అది.
బాయ్ చెప్పి ఇంక మరి బాయ్.
అది. అది.
సో చేతన్ని అలా ఒక అరగంట బ్రతిమలాడి పిలిస్తే అప్పుడు వచ్చాడనమాట. ఏదేదో చెప్తున్నాడు, అస్సలు విన్నది కూడా అర్థం కావట్లేదు. మీకు ఏమైనా అర్థమైతే కామెంట్ చేయండి. సో ఇక్కడ లంచ్ అయితే ఫీడ్ చేస్తున్నాను. ఆలు బీన్స్ ఫ్రై అండ్ రసం కలిపేసి పెడుతున్నాను అనమాట. పిల్లలకి ఈ క్యారెట్ రసం ఏంటంటే చాలా న్యూట్రిషియస్గా ఉంటుంది. నార్మల్ రసం కన్నా ఈ రసం అయితే ఇంకొంచెం న్యూట్రిషియస్గా ఉంటుంది, దాంతోపాటు టేస్టీగా కూడా ఉంటుంది. మేము కూడా ఇష్టంగానే తింటాము. నార్మల్ రెగ్యులర్ రసం కన్నా ఇది చేసుకుంటే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ అనమాట. అండ్ క్యారెట్ తినని పిల్లలకు కూడా ఇది మనం ట్రై చేయొచ్చు. చేతని క్యారెట్ ఇష్టమే, కాకపోతే ఉత్తి రసం ఏం పెడతాంలే అని చెప్పేసి ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ట్రై చేస్తాను అనమాట. అంటే ఏదో ఒక న్యూట్రిషనల్ వాల్యూ యాడ్ చేయడం కోసం అంతే. సో అలా రెండు వేసి అయితే ఈరోజు లంచ్ ఫీడ్ చేసేస్తున్నాను. ఒక్కొక్కసారి చేత్తో కూడా పెడతాను. అంటే ఏదైనా కర్రీ అలాంటివి అయితే కనుక బాయిల్డ్ ఎగ్ యాడ్ చేసి పెడతాను కదా, సో అలాంటప్పుడు నార్మల్గా మనం ఎలా కలుపుకుని తింటామో అలా పెడతాను. ఇంకా రసం వాడికి ఇష్టం అనమాట. దీనిలోనే ఇంకా కొంచెం బీన్స్ ఫ్రై కూడా యాడ్ చేసేసాను. నార్మల్గా పెట్టిన బీన్స్ పీసెస్ అయితే తినలేండి, ఆలు అయితే తింటాడు కానీ బీన్స్ అయితే అంత ఇష్టపడడు అనమాట, అందుకని. సో ఇలా అయితే ఇంక వీడికి లంచ్ పెట్టేసిన తర్వాత నేను కూడా లంచ్ చేసేయాలి. సో ఇక్కడికైతే ఈ వ్లాగ్ ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నానండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఈ వీడియోని ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ thank you.